అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రావణ మాసపు ఆఖరి సోమవారం. ఈ సోమవారం రోజున పోలాల అమావాస్య తిథి వచ్చిందండి. ఈ అమావాస్యను చాలా విశేషంగా జరుపుకుంటారు. ఈ అమావాస్య రోజున అమ్మవారి కథలను భక్తి శ్రద్ధలతో వినండి. ఈ వ్రతం ఆచరించిన వారికి సకల సౌభాగ్యాలు అలాగే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని సంతానం లేని స్త్రీలు, సంతానం కలిగిన స్త్రీలు, సంతానం వారి సంతానం కోసం చేసేవారు, అలాగే వారి సంతానాన్ని సంరక్షించుకోవడానికి చేసే వ్రత కథను మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. భక్తి శ్రద్ధలతో వినండి. భాద్రపద బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. ఈ పోలాల అమావాస్యకు హిందూ సంప్రదాయంలో ఎంతో విశిష్టత ఉంది. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ పిల్లల యోగక్షేమాల కోసం, తమ కుటుంబం కోసం వ్రతాలు ఆచరించడం మనకు అనాదిగా వస్తున్నటువంటి ఆచారం కదండి. ఈ పోలాల అమావాస్య వ్రతం ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం నిర్దేశించబడినది. పెళ్ళైన చాలా కాలమైనా కూడా సంతానం కలగని స్త్రీలు, సంతానవతులై స్త్రీలు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ పర్వదినాన కంద మొక్కను అమ్మవారికి ముందు ఉంచి పసుపుతో చేసిన వినాయకుణ్ణి పూజించి తర్వాత ఆ కంద మొక్కకు పూజ చేస్తారు. ఈ రోజున అమ్మవారికి వివిధ రకాల కూరగాయలు కలిపి కూరగా పాలు పంచదార కలిపి చేసిన వంటకం, బూరెలు, గారెలు, పెసలు నానబెట్టి మొక్క పెసలుగా చేసి వాటిని ఇలా వివిధ రకాలుగా చేసి అమ్మవారికి నైవేద్యం రూపంలో పెడతారు. ఈ పండుగకు ఒక వ్రత కథ కూడా ఉంది. ఆ కథను పూర్తిగా వివరిస్తాను, వినండి. అనగనగా ఒక ఊరిలో పేదరాశి పెద్దమ్మ ఉండేది. ఆమెకు ఏడుగురు కొడుకులు. ఒక సంవత్సరం ఈ పొలాల అమావాస్య నాడు ఆ పేదరాశి పెద్దమ్మకు ఉన్న ఏడుగురు కోడళ్ళు తమ అత్తగారు చెప్పినట్లుగా అమ్మవారి వ్రతం చేయాలి అని నిశ్చయించుకున్నారు. ఈ అమ్మవారికి పూజ ఎలా నిష్ఠతో ఉపవాసంతో చేయాలి అనేది అత్తగారు అందరి కోడళ్లకు ముందుగానే చెప్పడంతో అందరూ భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి అన్నీ పూర్తి చేసి అమ్మవారికి పూజ చేసి ఆ పూజ చేసిన అక్షంతలు ఊయలలో ఉన్న వాళ్ళ పిల్లలకు వేసేందుకు వచ్చి వారి వారి పిల్లల ఊయాల దగ్గరకు వెళ్ళగానే అందరి పిల్లలు ఏడుస్తూ ఉన్నారు. కానీ ఏడవని ఏడవ కోడలి యొక్క కొడుకు మాత్రం ఎటువంటి చలనం లేకుండా ఉన్నాడు. అందరూ ఒక్కసారిగా భయపడ్డారు. ఇంతవరకు బాగానే ఉన్న పిల్లవాడు ఉన్నట్టుండి ఇలా ఎందుకు అయిపోయాడు అని ఆలోచిస్తూ ఉండగా అత్తగారు ఆ కోడలు తన పూజలో ఏమైనా తప్పు చేసిందా అని అడిగారు. అందుకు తను ఎటువంటి అపరాధం చేయలేదు అని చెప్పినా కూడా అత్తగారు గట్టిగా ప్రశ్నించగా తను పెసలు మొలకెత్తాయో లేదో అని వాటిని మూట విప్పి చూసినా ఆ విషయం చెప్పింది. అది విన్న అత్తగారు తన తోడి కోడళ్ళు, తన భర్త, భర్త యొక్క అన్నలు అయ్యో ఎంత పని చేశావే అంటూ తన తెలివి తక్కువతనానికి దుఃఖించసాగారు. ఆ బిడ్డను ఒకచోట పాతిపెట్టారు. రెండవ సంవత్సరం రానే వచ్చింది. అందరి కోడళ్లకు మళ్ళీ పిల్లలు పుట్టారు. ఈసారి కూడా అత్తగారు అందరికీ జాగ్రత్తగా ఉండమని చెప్పారు. పూజ పూర్తి అయ్యింది. అందరి పిల్లలు బాగానే ఉన్నారు. కానీ ఏడవ కోడలి పిల్లవాడితో మాత్రం చలనం లేదు. ఇప్పుడు ఏం చేశావే అని అత్తగారు అడగగా కూరలో ఉప్పు సరిపోయిందో లేదో అని రుచి చూసిన విషయం చెప్పింది. అది విన్న అందరూ తనని తిట్టి మాటలు అని ఆ బిడ్డను కూడా పాతిపెట్టేశారు. మూడవ సంవత్సరం రానే వచ్చింది. అందరి కోడళ్లకు మళ్ళీ పిల్లలు పుట్టారు. ఈసారి కూడా అత్తగారు అందరికీ జాగ్రత్తగా ఉండమని చెప్పారు. పూజ పూర్తయింది. అందరి పిల్లలు బాగానే ఉన్నారు. కానీ ఏడవ కోడలి పిల్లవాడితో మాత్రం మళ్ళీ చలనం లేదు. ఈసారి ఏం చేసిందో అని అడిగితే ఆర్తి పాలు పంచదార కలిపిన వంటకం సరిగ్గా ఉడికిందో లేదో అని రుచి చూసిన విషయం చెప్పింది. అప్పుడు అత్తగారు మిగిలిన ఇంట్లో వాళ్ళు నువ్వు మారవా, ఇంకా నువ్వు మారవా అంటూ తిట్టారు. ఆ బిడ్డను కూడా పాతిపెట్టేశారు. నాలుగవ సంవత్సరం రానే వచ్చింది. అందరి కోడళ్లకు మళ్ళీ వారి పిల్లలు పుట్టారు. ఈసారి కూడా అత్తగారు అందరికీ జాగ్రత్తగా ఉండమని చెప్పారు. పూజ పూర్తి అయ్యింది. అందరి పిల్లలు బాగానే ఉన్నారు. కానీ ఏడవ కోడలి పిల్లవాడితో మాత్రం చలనం లేదు. ఈసారి అత్తగారు అయ్యో ఇది మళ్ళీ ఏదో చేసింది అనుకుంటుంది. కోడల్ని పిలిచి అడగగా బూరెలు చేసేటప్పుడు ఆ శనగపప్పు ముద్ద ఉండలు చుడుతూ చేతికి అంటిన ముద్దను కడిగేయటం ఇష్టం లేక కాస్త రుచి చూసిన విషయం చెప్తుంది. ఈసారి మళ్ళీ అందరూ వచ్చి నోటికి వచ్చినట్లు తిట్టి తర్వాత ఆ బిడ్డను కూడా పాతిపెట్టేశారు. ఐదవ సంవత్సరం రానే వచ్చింది. అందరి కోడళ్లకు మళ్ళీ పిల్లలు పుట్టారు. ఈసారి కూడా అత్తగారు అందరికీ జాగ్రత్తగా ఉండమని చెప్పారు. పూజ పూర్తి అయ్యింది. అందరి పిల్లలు బాగానే ఉన్నారు. కానీ ఏడవ కోడలి పిల్లవాడితో మాత్రం చలనం లేదు. అత్తగారు ఏడవ కోడలి దగ్గరకు వెళ్ళి ఇప్పుడేం చేశావు కోడలా అని అడుగుతుంది. అప్పుడు తను గారెలు చేస్తూ వాటి రుచి చూసిన సంగతి చెప్తుంది.
అందరూ కలిసి మళ్ళీ వచ్చి తనని తిట్టి ఆ బిడ్డను పాతిపెట్టేశారు. ఆరవ సంవత్సరం రానే వచ్చింది. అందరి కోడళ్లకు మళ్ళీ పిల్లలు పుట్టారు. ఈసారి కూడా అత్తగారు అందరికీ జాగ్రత్తగా ఉండమని మరీ మరీ చెప్పారు. పూజ పూర్తి అయ్యింది. అందరి పిల్లలు బాగానే ఉన్నారు. కానీ ఏడవ కోడలి పిల్లవాడిలో మాత్రం చలనం లేదు. అసలు ఏం చేసిందో అని అడగగా, అరటిపండు తొక్కకు కాస్త గుజ్జు ఉంది, పండు ప్రసాదం కానీ తొక్క కాదు కదా అని ఆ తొక్కకు ఉన్న గుజ్జు తిన్న విషయం చెప్తుంది. ఆ పిచ్చి లాజిక్ విన్న అత్తకు కోపం వచ్చి చాలా ఎక్కువ అవుతుంది. అసలు నీకు బుద్ధి లేదా? అందరు పిల్లలతో ఆనందంగా ఉన్నారు, నువ్వు మాత్రం నీ పిల్లలను చంపుకుంటూ ఉన్నావు అని బాధపడుతూ ఆ బిడ్డను కూడా పాతిపెట్టేశారు. ఇక ఏడవ సంవత్సరం వచ్చింది. పండగ రోజున ఏడవ కోడలు తన అత్తగారి దగ్గరకు వచ్చి తాను ఈసారి నిష్టగా పూజ చేస్తానని చెప్తూ ఉండగా మిగిలిన కోడళ్ళు వచ్చి నువ్వుండవమ్మా చాలు అని అంటారు. అప్పుడు అత్తగారు కూడా వాళ్ళు చెప్పింది నిజమే అని ఆలోచించి ఏడవ కోడల నోరు, చేతులు, కళ్ళు అన్నీ కట్టేసి ఒక గదిలో పెట్టేసి ఉంచింది. పూజ అంతా అయిపోయిన తర్వాత బయటకు తీసుకువచ్చి ఊయలలో ఉన్న పిల్లల దగ్గరకు అక్షంతలు తీసుకుని వెళ్తారు. ఈసారి అందరి పిల్లలు నవ్వుతూ ఉంటారు. ఏడవ కోడలి బిడ్డ కూడా అది చూసిన అందరూ సంతోషంగా, ఇన్నాళ్ళు నువ్వు తెలియక చేసిన తప్పుల వల్ల నీ పిల్లలు చనిపోయారు, ఆ తల్లి నిదర్శనమైతే ఇప్పుడే మళ్ళీ ఆ పాతిపెట్టిన పిల్లల పైన ఈ అక్షంతలు వేద్దాం అని చెప్పి అక్షింతలు వేయగానే పిల్లలంతా బయటకు వచ్చి అమ్మ, నాన్న, నానమ్మ, పెద్దమ్మ అందరూ ఆ చూసిన అందరూ ఆశ్చర్యంతో ఉంటారు. ఇదంతా చూసిన వాళ్ళు అందరూ అప్పటి నుంచి ఈరోజు నిష్ఠతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజను చేసి అమ్మవారి కృపకు పాత్రులవుతారు. అలాగే తన పిల్లల శ్రేయస్సు కోరే ఈ పోలాల అమావాస్య పూజ కథను ఇంకొక కథను తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణ మహిళకు ప్రతి ఏటా పిల్లలు పుడుతూ ఉంటారు. అయితే పుట్టి పుట్టగానే ఆ పసికందులకు ఏదో ఒక కారణంతో మరణిస్తూ ఉంటారు. అలా పుట్టిన కొన్ని గంటల్లోనే మరణిస్తున్న బిడ్డలను చూసి ఎంతో దుఃఖంతో ఆ మహిళ ఊరి వెలుపల ఉన్న గ్రామదేవత పోచమ్మ చుట్టూ ప్రతి సంవత్సరం మరణించిన పిల్లల్ని సమాధి చేస్తూ ఉండేది. ఇలా ప్రతి ఏటా పోలాల అమావాస్యకు పిల్లలు పుట్టి మళ్ళీ పోలాల అమావాస్యకు మరణిస్తూ ఉండడంతో ఆమె ఇంటికి ఎవరూ పేరంటానికి వచ్చేవారు కాదు.
ఈమెను ఎవరూ పేరంటానికి పిలిచేవారు కాదు. తన ఈ దుస్థితికి ఆ బ్రాహ్మణ స్త్రీ ఎంతో బాధపడుతూ ఉండేది. గ్రామదేవత పోచమ్మను ఆశ్రయించి తాను పూర్వజన్మలో ఏదో పాపం చేసింది కాబట్టే తనకు పుట్టిన పుట్టిన బిడ్డలు ప్రతిసారి చనిపోతున్నారని బాధపడింది. అప్పుడు ఆ పోచమ్మ తల్లి ఆ బ్రాహ్మణ స్త్రీ పట్ల కరుణతో, ఓ బ్రాహ్మణమ్మ, గత జన్మలో పిల్లలు ఏడిస్తే ఎవరూ చూడకుండా పాయసం, పులుసు ఇవన్నీ కూడా అమ్మవారికి చేసినటువంటి వంటలన్నీ కూడా ముందు వాళ్ళకి పెట్టేశావు. ఆ ఆచారాలన్నీ పాటించకుండా అమంగళం చేశావు. అందుకే నీ బిడ్డలు పుట్టిన కొంత సమయానికే మరణిస్తూ ఉన్నారు అని తెలిపింది. గత జన్మలో తన వల్ల జరిగిన తప్పును తెలుసుకున్న ఆమె పోచమ్మ తల్లి కాళ్ల మీద పడి తనను క్షమించమని కోరింది. గత జన్మలో చేసిన తప్పును సరిదిద్దుకుంటానని, పోలాల అమావాస్య వ్రత విధానం తెలిపానని తెలపమని కోరగా పోచమ్మ ఇలా వివరించారు. శ్రావణ బహుళ అమావాస్య పోలాల అమావాస్య అంటారు. ఈ పర్వదినాన ఇల్లు, పెరడు గోమాత పేడతో అలికి పసుపు కుంకుమ రాసి పెరట్లో కంద మొక్కను గౌరీదేవిగా భావించి నాటాలి. ఆ కంద మొక్కలోని సంవ్రత పూర్వకంగా గణపతిని, గౌరీదేవిని ఆవాహనం చేయాలి. తర్వాత కంద మొక్కకు తొమ్మిది వరుసల దారంతో తొమ్మిది పసుపు కొమ్ములు కట్టి, తర్వాత కంద మొక్కకు తొమ్మిది వరుసల దారంతో తొమ్మిది పసుపు కొమ్ములు కట్టి ఆ తోరణాన్ని కంద మొక్కకు కట్టి పూజ చేయాలి. తొమ్మిది వరుసల తోరణం పేరంటాలకు ఇచ్చి వారిచ్చే మనం కట్టించాలి, వారి చేత మనం కట్టించుకోవాలి. అమ్మవారికి ఐదు రకాల పిండి వంటలు నివేదన చేయాలి. బంధుమిత్రులతో కలిసి అమ్మవారిని నివేదించిన ప్రసాదాలతో భోజనం చేయించాలి. పూజ పూర్తయ్యాక భోజనం చేసిన తర్వాత ముత్తైదువులకు దక్షిణ తాంబూలం ఇచ్చి నమస్కరించాలి. తర్వాత శక్తి కొద్దీ దాన ధర్మాలు చేయాలి. ఇలా చేయటం వలన మంచి సంతానం కలుగుతుంది. అంతేకాకుండా పోలాల అమావాస్య పూజ చేయటం వల్ల పుట్టిన పిల్లలు మరణించకుండా కలరా, మలేరియా, మశూచి తదితర వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు అని పోచమ్మ బ్రాహ్మణ స్త్రీకి వివరించారు. పోచమ్మ చెప్పినట్లుగా పోలాల అమావాస్య వ్రతాన్ని చేసిన ఆమె తిరిగి తన బిడ్డల్ని పొందింది. పురాణాల్లో ఈ విధంగా వివరించినట్లు తెలుస్తుంది. కాబట్టి సంతాన శ్రేయస్సు కోరుకునేవారు పోలాల అమావాస్య పూజను తప్పకుండా చేసుకోవాలి.
ఈ పోలాల అమావాస్యనే ఇది సోమవారం రోజు వచ్చింది కనుక సోమావతి అమావాస్య అని కూడా అంటారు. ఇప్పుడు ఈ సోమావతి అమావాస్య వ్రత కథను ఇంకో కథను తెలుసుకుందాం.
పూర్వం ఒక ఊరిలో నిరుపేద దంపతులు యుక్త వయస్సు రాగానే కూతురితో నివసిస్తూ ఉండేవారు. ఆ కు ఆ దంపతులు ఎన్ని ప్రయత్నాలు చేసినా తమ కూతురికి వివాహం చేయలేకపోయేవారు. ఒకరోజు ఒక మునిపుంగవుడు వారి ఇంటికి ఆతిథ్యానికి రాగా అతనిని గౌరవించి భోజనాంతరం తమ కుమార్తె విషయం తెలిపి ఆశీర్వదించమని చెప్పగా ఆ ముని ఈ యువతిని వివాహయోగం లేదని చెప్పాడు. అందుకు వారు కలత చెంది ఇందుకు పరిహారం ఏదైనా ఉంటే చెప్పమని కోరారు. అప్పుడు ఆ ముని అడగకుండానే దగ్గరలో సోమ అనే ఒక సత్ప్రవర్తన గల ఇల్లాలు కలదని, వారి కుమార్తె ఆమె నుంచి కుంకుమ పొందినచో వివాహము జరుగునని తెలిపాడు. అచట ఆ దంపతులు వారి అమ్మాయిని ప్రతిరోజు సోమావతి దేవి ఇంట్లో ఆమెకు సహాయంగా పనిచేయమని పంపించారు. కొన్ని రోజుల తర్వాత సోమావతి ఆ అమ్మాయి తన ఇంట్లో పనిచేయటానికి కారణమేమిటని అడిగింది. ఆ అమ్మాయి ముని చెప్పిన సమాచారం అంతా సోమావతికి తెలిపింది. అప్పుడు సోమావతి ఆ యువతికి తన పాపిట నుంచి సగం కుంకుమను తీసి ఇవ్వగా ఆ యువతి దానిని ధరించింది. కొన్ని దినములకు ఆ అమ్మాయికి వివాహ గడియలు ఏర్పడి కళ్యాణం జరిగింది. కానీ ఇక్కడ సోమావతి పాపిటిలో కుంకుమ తగ్గగానే ఆమె భర్త ప్రాణాపాయ స్థితిలో పడ్డాడు. అక్కడ సోమావతి కఠోర నిష్ఠతో పరమశివుణ్ణి ధ్యానించి రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి పాత్రలోని కొన్ని నీటిని చెట్టుకు పోసి మిగిలిన నీరు త్రాగగా తన భర్తకు ప్రాణాపాయం తొలగి పునర్జీవుడయ్యాడు. ఆనాటి నుంచి సోమావతి అమావాస్యకు విశిష్టత ఏర్పడింది. సోమావతి అమావాస్య నాడు అభిషేకం చేయలేని మనం ఒక సందర్భంలో ఒక దీపమైనా సరే శివాలయంలో వెలిగించాలని పెద్దలంటారు. ఇదేనండి సోమావాస్య అమావాస్య కథ. ఈ మూడు కథలలో మనం తెలిసిన ఒక్క పనినైనా మనం చేసుకోగలిగితే ఈ సోమావతి అమావాస్య రోజున మన సంతానాన్ని కానీ, పెళ్ళి కాని స్త్రీలు కానీ, సంతానం లేని స్త్రీలకు పిల్లలు కానీ కలగడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఈరోజు సాయంత్రం లోపు సోమావతి అమావాస్య వ్రతాన్ని జరుపుకొని వ్రత కథను వినండి. అందరికీ కూడా అమ్మవారి రక్షణ కలుగుతుంది.